తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడికి మంచి శుభవార్త. ఎందుకంటే సదరన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలో విద్యుత్ వినియోగం పెరుగుతున్న దృష్ట్యా సదరన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కు సంబంధించినటువంటి ఐఏఎస్ అధికారి గౌరవ శ్రీ ముషరఫ్ ఫారూఖీ ఐఏఎస్ గారు దీర్ఘంగా ఆలోచించి ఎక్కడైతే సమస్యలు ఉత్పన్నమవుతున్నాయో అటువంటి సమస్యలను యుద్ధ ప్రాతిపదికన పరిష్కరించడానికి ఒక స్పెషల్ టీమును తయారు చేశారు. ఎటువంటి టీం అంటే చూడండి, అంబులెన్స్ అనగానే వన్ నాట్ వన్ అని మనకి ఎట్లా వస్తుంది? ఎక్కడ ఎటువంటి యాక్సిడెంట్ జరిగినా అంబులెన్స్ రావడం వల్ల యాక్సిడెంట్ కి గురి అయిన వాళ్ళ ప్రాణ రక్షణకు అది పనికి వస్తుంది అనేది అందరికీ తెలుసు. అదేవిధంగా ఆ తరహాలోనే అంబులెన్స్ ఏ విధంగా మనము ఎక్కడ యాక్సిడెంట్ అయినా సరే ఏ విధంగా వస్తున్నాయో అదే విధంగా విద్యుత్ వాహనాలు కూడా, అంటే విద్యుత్ పరికరాలను కలిగి ఉన్నటువంటి వాహనాలు అక్కడ చేరుకోవడం. అంటే ఉదాహరణకు ఎక్కడైనా సరే హైవే మీద ఒక లారీ గుద్ది ఒక పోల్ పడిపోవడం, లేదా ఎక్కడైనా సరే చెట్లు కొమ్మలిరిగి లైన్ మీద పడి లైన్ తెగిపోవడం, లేదా అంటే ఎనీ బ్రేక్ డౌన్ అయిన సందర్భాలలో ఈ యొక్క ఎమర్జెన్సీ వాహనాలను వినియోగించుకునేందుకు అనుకూలంగా ఉండే విధంగా దాంట్లో ఒక హండ్రెడ్ కేవీ ట్రాన్స్ఫార్మర్ తో పాటు ఒక అసిస్టెంట్ ఇంజనీరు మరియు ఒక ముగ్గురు లేదా నలుగురు సుఖవంతంగా ప్రశాంతంగా ఉండే కూర్చునే విధంగా పనిలో నైపుణ్యం కలిగిన వారు ఆ యొక్క సమస్యని పరిష్కరించే దిశగా వెళ్లే విధంగా, అంటే ఆ యొక్క వాహనంలో ఇప్పుడు మీరు మీకు చూపిస్తున్న బ్యాక్గ్రౌండ్ లో ఈ వాహనంలో ఒక అసిస్టెంట్ ఇంజనీర్ మరియు సిబ్బంది ఆ యొక్క సమస్యను పరిష్కరించడానికి అవసరమైతే హండ్రెడ్ కేవీ ట్రాన్స్ఫార్మర్ కూడా దాంట్లో ఎక్కించుకునే విధంగా, ఎక్కడైనా సరే ఎక్కడ ఇరుకు ప్లేస్ ఉన్నా కూడా పైకి ఎక్కడానికి అనువుగా ఉండే విధంగా ల్యాడర్ని కూడా దాంట్లో తీసుకునే విధంగా, మరియు ఎర్తింగ్ రాడ్తో పాటు వివిధ రకాల డిస్కులు, ఇన్సులేటర్ పిన్నులు మరియు కండక్టర్తో సహా కేబుల్తో సహా అన్ని రకాల పరికరాలు తక్షణం యుద్ధ ప్రాతిపదికన ఆ యొక్క సమస్యని పూర్తి చేసే విధంగా ఉండే విధంగా వెంట తీసుకునేందుకు అనువుగా ఈ యొక్క అంబులెన్స్ తరహా వెహికల్ని వాడుతున్నారు. గతంలో గౌరవ తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు విద్యుత్ శాఖ మంత్రి అయినటువంటి శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారు మరియు గౌరవ Southern Power Distribution chairman and managing director Shri Musharraf Farooqui గారితో పాటు వివిధ అధికారులు పాల్గొని హైదరాబాద్ నడిబొడ్డున డిపార్ట్మెంట్ ద్వారా ప్రజలకి సేవ చేసేందుకు అనువుగా రిలీజ్ చేయడం జరిగింది. అంటే గతంలో విడుదల చేసిన పదకొండు వెహికల్స్ తో పాటు ఇప్పుడు కొత్తగా మొత్తము అంటే గతములో ఇచ్చినటువంటివి మరియు ఇప్పుడు ఇవ్వబోతున్నవి మొత్తం నూట ఒక్క వెహికల్స్ ఏ విధంగా దీన్ని అంగీకరించి ఇస్తున్నారంటే ఒక్కొక్క జోన్కి ఇక్కడ చూడండి, ఉదాహరణకు మెట్రో జోన్ అది పెద్దది కాబట్టి దాంట్లో అంటే హైదరాబాద్ నడిబొడ్డున ఉంది కాబట్టి మెట్రో జోన్కు యాభై వెహికల్స్ ని మరియు దాని తర్వాత ఉన్నటువంటి రంగారెడ్డి జోన్కు ఇరవై ఒకటి, అదే విధంగా దాని తర్వాత స్థానంలో వచ్చినటువంటి మెట్రో జోన్ కేవలం పంతొమ్మిది, అలాగనే రూరల్ కంప్లీట్ గా బయటికి ఉంది కాబట్టి అంటే హైదరాబాద్ సరౌండింగ్ కి సంబంధించిన రూరల్ పరిసర ప్రాంతాలకు ఉపయోగపడే విధంగా ఈ యొక్క అంబులెన్స్ తరహా వెహికల్స్ ని కేటాయించిన గౌరవ మన Southern Power Distribution chairman and managing director గారు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది.
పదకొండు.
ఇవి డిసెంబర్ నెల ఒకటవ తారీఖు లోపు, అంటే డిసెంబర్ మొదటి వారంలోగా అందరికీ చేరువ కాబోతున్నాయి. కాబట్టి ఇటువంటి సువర్ణ అవకాశాన్ని మన విద్యుత్ వినియోగదారులకి ఉపయోగపడే విధంగా ఉంటుందని నేను ఒక విద్యుత్ ఉద్యోగిగా సంతోషపడుతూ మీకందరికీ ఈ యొక్క సమాచారాన్ని తెలియజేస్తున్నాను. కాబట్టి దీని మీద మీరు కూడా ఆలోచించి మీకు కూడా ఎక్కడైనా సరే ఎటువంటి సమస్య ఉత్పన్నమైనా వన్ నైన్ వన్ టూకు ఫోన్ చేసినట్టయితే త్వరితగతిన రిజిస్టర్ కావటమే కాక, ఈ గతంలో ఎక్కడైనా యాక్సిడెంట్ అయితే ఏ విధంగా అంబులెన్స్ వస్తున్నాయో, గతంలో ఎక్కడైనా సరే ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగితే ఫైర్ ఇంజన్ ఏ విధంగా యుద్ధ ప్రాతిపదికన వచ్చి ఫైర్ని ఏ విధంగా ఆర్పుతున్నాయో, అదే విధంగా ఎలక్ట్రికల్ యాక్సిడెంటే కాదు, బ్రేక్ డౌన్ కాదు, ఏదైనా కానీ అంతరాయం ఏర్పడుతుంది అని తెలవగానే మా విద్యుత్ సిబ్బంది యుద్ధ ప్రాతిపదికన మీ సమస్యని పరిష్కరించడానికి ఉన్నారని తెలియజేస్తూ, ఇటువంటి గొప్ప సదవకాశాన్ని మన విద్యుత్ సంస్థలో ప్రయోగించి అది సత్ఫలితాలను ఇచ్చిన తర్వాతనే గతంలో కేవలం పదకొండుని విడుదల చేశారు. ఇప్పుడు మొత్తము టోటల్గా నూట అంటే గతంలోనూ మళ్ళీ ఇప్పుడు రాబోతున్నాయి అన్ని కలిపి, అంటే ఇప్పుడు తొంభై, గతంలో పదకొండు, మొత్తం నూట ఒక్క వెహికల్స్ని అతి త్వరలో హైదరాబాద్లో తిరగబోతున్నాయనే ఈ యొక్క సమాచారాన్ని నా తోటి విద్యుత్ ఉద్యోగులందరితో పాటు ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడికి తెలియజేస్తున్నందుకు గర్వపడుతున్నా. ఈ యొక్క మంచి శుభ పరిణామాన్ని అందరం అర్థం చేసుకోవాలని మీ అమూల్యమైన సలహాలు సూచనలను కామెంట్ల రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్న మీ పవర్ KOTESWARA RAO. అందరికీ నమస్తే.